సుబ్రహ్మణ్యేశ్వర వాహనం ఏదంటే నెమలి అని టక్కున చెప్తారు. కానీ ఆయన చిత్రంలో ఒక నమూనా కోడిపుంజు కూడా కనిపిస్తూ ఉంటుంది. మన దగ్గరలో తక్కువ, కానీ తమిళనాడు అయితే కార్తికేయుని ఆలయంలో కోడిపుంజును పెంచుతూ ఉంటారు. ఇంతకీ కార్తికేయునికి కోడిపుంజుకు మధ్య అనుబంధం ఏమిటి? ఈ విషయం తెలియాలంటే ఆయన జన్మ వృత్తాంతం ఒకసారి గుర్తుకు తెచ్చుకోవాల్సిందే. దక్ష యజ్ఞంలో తన భార్య సతీదేవి మరణించడంతో శివుడు తీవ్ర వైరాగ్యంలో మునిగిపోయాడు. ఒక పక్క శివుడు భార్య లేదు, మరో వివాహం చేసుకునే పరిస్థితి కూడా లేదు. ఇలాంటి సమయంలో ఆయన సంతానం కలిగే అవకాశం లేదని మా ముల్లోకాలు భావించాయి. తారకాసురుడు, సురాత్మకుడు అనే రాక్షసులు ఇదే అదునుగా భావించి శివుడి కోసం తపస్సు చేసి తమ కుమారుడి చేతిలో తప్ప అన్యుల చేతిలో మరణం రాకుండా వరాన్ని పొందారు. వరాన్ని పొందిన ఆ రాక్షసులు ఆగడాలకు అంతులేకుండా పోయింది. ఏ రకంగానూ స్వర్గం మీద దండెత్తి వచ్చి ఇంద్రుణ్ణి జయించారు. ఇలాంటి పరిస్థితుల్లో దిక్కు తోచక దేవతలు శివుడిని వైరాగ్యం భంగం చేయమంటూ ఆ మన్మధుడిని వేడుకున్నారు. కానీ ఆ ప్రయత్నం చేయబోయి మన్మధుడు శివుని కోపాగ్నికి గురై భస్మమైపోయాడు. ఆ సమయంలోని శివుని నుంచి వెలువడ్డ కాంతిపుంజమే కార్తికేయునిగా అవతరించాడు. శివుని కాంతిపుంజం అగ్నిదేవుడు సైతం భరించలేకపోయాడు. ఆయన దానిని గంగాలో విడిచిపెట్టాడు. అలా గంగా నదిలో రెండు పొదల మధ్య జన్మించిన కార్తికేయునికి ఆరుగురు అక్కా చెల్లెళ్ళుతో పెంచారు. కొన్నాళ్లకు కార్తికేయుడు తన తల్లిదండ్రులు చేరుకున్నాడు. తమ అవతరణ కారణం తెలుసుకుని కార్తికేయుడు తారకాసురుని మీద యుద్ధానికి బయలుదేరాడు. ఏకాదశ రుద్రుల తోడుగా తల్లి పార్వతీదేవి ఇచ్చిన వేలాయుధాలు చేపట్టి కార్తికేయుడు యుద్ధానికి బయలుదేరాడు. తమిళనాడులోని తిరుచెందూరు ప్రాంతం వద్ద కార్తికేయునికి రాక్షసుల మధ్య ఘోర యుద్ధం జరిగింది అని చెప్తారు. అక్కడి సముద్ర తీరాన సురపద్ముడు, తారకాసురుడు కలిసి కార్తికేయుడిని ఎదిరించే సాహసం చేశారు. కార్తికేయుడు మరెవ్వరో కాదు, సాక్షాత్ ఆ శివుని కుమారుడే అన్న విషయం సురపద్మునికి తెలిసిపోయింది. కానీ వెనుకడుగు వెయ్యలేని పరిస్థితి. పైగా దేవుని సైతం ఎదిరించగలిగే రాక్షస ప్రవృత్తి. కార్తికేయుని మీద యుద్ధానికి బయలుదేరాడు. కానీ ఆ యుద్ధంలో తన సైనికులు సహచరులంతా ఒక్కొక్కరిగా మరణించడం చూసి సురపద్మునికి భయం పట్టుకుంది. సురపద్ముడు ఒక మామిడి చెట్టు రూపాన్ని ధరించి కార్తికేయుని నుంచి దాక్కునే ప్రయత్నం చేశాడు. కానీ ఆ షణ్ముఖుడు కంటి నుంచి తప్పించుకోవడం సాధ్యం కాదు కదా. కార్తికేయుడు తన వేలాయుధంతో ఆ మామిడి చెట్టును రెండుగా చీల్చాడు. దాంతో ఆ చెట్టు సగభాగం నెమలిగాను, రెండో సగభాగం కోడిపుంజుగాను మారిపోయాయి. నెమలి తన వాహనంగాను, కోడిపుంజు తన ధ్వజస్తంభంగా మార్చుకున్నాడు కార్తికేయుడు. అలా ఆయా.